నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ ట్యాబ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అన్ని రకాల ట్యాబ్స్ ఉన్నాయి. My meeting, S H G meeting synchronization, S H G, S H G profile synchronization, report, my task. ఇక్కడ పైన కనిపిస్తున్న రెండు ట్యాబ్స్, కింద కనిపిస్తున్న రెండు ట్యాబ్స్ ట్రాన్సాక్షన్ ఫేస్లో ఉపయోగిస్తాం. ఇప్పుడు మనం ప్రొఫైల్ పైన పనిచేస్తున్నాము. S H G, S H G profile synchronization. S H G profile synchronization click చేయగానే మనకి రెండు బటన్స్ కనిపిస్తాయి, అప్లోడ్, డౌన్లోడ్. అప్లోడ్ మీద క్లిక్ చేద్దాం. ఇది ఈ స్టేటస్ చూపిస్తుంది, కంప్లీట్ అయింది లేనిది, అప్ టు డేట్ అయింది లేనిది, పెండింగ్ అప్లోడ్ చూపిస్తుంది. ఇక్కడ first S H G pending for upload. ఈ ఎస్హెచ్జి అప్లోడ్ కోసం పెండింగ్ ఉంది, డేటా ఎంటర్ అయింది కానీ ఇప్పటి వరకు అప్లోడ్ కాలేదు. ఈ ఎస్హెచ్జి అప్ టు డేట్ కనిపిస్తుంది. ఈ ఎస్హెచ్జి అప్ టు డేట్ కనిపిస్తుంది. ఈ ఎస్హెచ్జి ప్రొఫైల్ కంప్లీట్ అయింది, బీపీఎం ఐడి నుండి అప్రూవల్ కూడా అయింది. ఇక్కడ ఇన్కంప్లీట్ డేటా టు అప్లోడ్. ఈ ఎస్హెచ్జిలో ఏ పని జరగలేదు, డేటా కంప్లీట్ కాలేదు, అందుకే ఇన్కంప్లీట్ డేటా కనిపిస్తుంది. ఇప్పుడు వెళ్దాం మనం డౌన్లోడ్ ట్యాబ్కి. డౌన్లోడ్ ట్యాబ్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ నాలుగు బటన్లు ఉన్నాయి, ఇవి చాలా useful. First upload status, I button information ఇస్తుంది. Download the status of successful, unsuccessful upload. ఈ బటన్ మీరు ఎస్హెచ్జిని అప్లోడ్ చేసినప్పుడు సక్సెస్ఫుల్ అప్లోడ్ అయ్యింది లేనిది కూడా చెప్తుంది. అప్రూవల్ స్టేటస్, ఈ స్టేటస్తో ఎస్హెచ్జి లాక్ ఓపెన్ అవుతుంది. బీపీఎం ఎస్హెచ్జి అప్రూవల్ ఇచ్చినప్పుడు అప్రూవల్ స్టేటస్ మనం డౌన్లోడ్ చేయాలి. కంప్లీట్ డేటా, ఈ బటన్ నుండి డేటా డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు S H G data, member data auto sync ఉంటుంది. మీరు ఐడి లాగిన్ అవ్వగానే ఆటోమేటిక్ డౌన్లోడ్ అవుతుంది. దీని తర్వాత మనకి మాస్టర్ డేటా బటన్ అన్ని డేటాని డౌన్లోడ్ చేసిస్తుంది. Drop down of village, bank, branch, G P, village, drop down లేబుల్స్ని మనకి డౌన్లోడ్ చేసిస్తుంది. ఒక్కొక్కసారి మనం పని చేస్తున్నప్పుడు పంచాయతీ కనిపించకపోయినా, బ్యాంక్ బ్రాంచ్ కనిపించకపోయినా మాస్టర్ డేటా మనం డౌన్లోడ్ చెయ్యాలి. డౌన్లోడ్ చెయ్యగానే మన డేటా మనకి డౌన్లోడ్ అవుతుంది. ధన్యవాదములు.